నల్గొండలో brs అధినేత kcr భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సభా ప్రాంగణానికి ప్రయాణిస్తున్న brs అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావులకు ఊహించని నిరసన ఎదురైంది. వారు ప్రయాణిస్తున్న బస్సుపై కోడిగుడ్ల దాడి జరిగింది. ఈ క్రమంలో కేటీఆర్, హరీష్ రావులతో పాటు పలువురు brs నేతలు ప్రయాణిస్తున్న బస్సును ఎన్ఎస్ఐయు కార్యకర్తలు అడ్డుకున్నారు. నల్ల చొక్కాలు ధరించి brs వ్యతిరేక నినాదాలు చేశారు. బస్సుపై కోడిగుడ్లను విసిరారు. KCR, KTR, Harish Rao go back అంటూ వారు నినాదాలు చేశారు. అయితే వెంటనే అప్రమత్తమైన పోలీసులు వీరిని అడ్డుకున్నారు. ఆ తర్వాత brs నేతలు అక్కడి నుంచి ముందుకు సాగి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే ఊహించని ఈ హఠాత్ పరిణామంతో kcr షాక్లో ఉన్నట్టు తెలిసింది. ప్రజల నుండి తమకు ఎదురవుతున్న నిరసనలకు కారణమేంటో తెలుసుకునే పనిలో ఉన్నారట brs నేతలు.
జాంగీర్ భాయ్. ముందరగా. ముందరగా.